Hi friends, welcome to Sai Sathsangamu channel. This is Swathi. ఈరోజు వీడియో వచ్చేసి శ్రీ గణేష్ దేవస్థానము. ఈ ఆలయం వచ్చేసి గ్రామం రుద్రారం గ్రామం అండి, మండలం పటాన్ చెరువు, జిల్లా సంగారెడ్డి జిల్లా. ఈ ఆలయము హైదరాబాద్కు వెళ్ళే దారిలోనే మనకి రోడ్డు పక్కన మనకు ఈ ఆలయం అనేది కనిపిస్తుందండి. ఈ ఆలయం వచ్చేసి చాలా చాలా మహిమగల ఆలయం. ఇక్కడున్న స్వామివారు మనం కోరిన కోరికలను తీర్చే స్వామివారు. మనకు ఇక్కడ సిద్ధి గణపతి స్వామివారు మనకు సాక్షాత్తుగా దర్శనమిస్తారండి. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే మనము కోరిన కోరికలను తప్పకుండా నెరవేరుస్తాడు. ఈ ఆలయానికి మరో పేరు గణేష్ గడ్డ ఆలయం అని కూడా అంటారండి. హైదరాబాద్కు వెళ్ళే దారిలోనే మనకి ఎడమ వైపున రోడ్డుకి పక్కనే మనకు ఈ ఆలయం ఉంటుంది. మరి ఇప్పుడు మనం ఆలయంలోకి వెళ్ళిపోదాము. ఆలయంలోకి వెళ్తుంటే మనకి ముందుగా ధ్వజస్తంభం దర్శనమిస్తుందండి. ఇక్కడ ధ్వజస్తంభాన్ని దర్శించుకొని మనం స్వామివారిని దర్శించుకొని మనం కోరి కోరిక కోరుకోవాలండి. కోరిక కోరుకొని ఇరవై ఒకటి ప్రదక్షిణలు వేసి కోరిక కోరుకోవాలి. తర్వాత ఆ కోరిక నెరవేరిన తర్వాత నూట ఎనిమిది ప్రదక్షిణలు వేసి వేయాలండి. మరి ఇక్కడ ఇదంతా చూడండి ఆలయ ప్రాంగణము. మరి ఆలయం స్వామివారి ఆలయం వెనకాల మనకి చిన్న చిన్న ఆలయాలు కూడా ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి పంచముఖి హనుమాన్ ఆలయం అండి. ఇది మనకి ఇక్కడ పంచముఖి హనుమాన్ స్వామి వారు దర్శనమిస్తారు. తర్వాత పార్వతీదేవి ఆలయము. ఈ ఆలయం వచ్చేసి బాలసుబ్రహ్మణ్య స్వామి ఆలయము. చూడండి పక్కన మనకి నాగేంద్రుడు, అలాగే శనీశ్వరుడు, నవగ్రహాలు. ఇక్కడ వచ్చేసి ఈ ఆలయం వచ్చేసి శివాలయం అండి. ఇలా సిద్ధి గణపతి ఆలయం చుట్టూ ఇలా మనకి అన్ని చిన్న చిన్న ఆలయాలు కూడా ఉన్నాయండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, అందరు కూడా కొబ్బరికాయలు కట్టారండి. అంటే వచ్చిన భక్తులు కోరిక నెరవేరిన తర్వాత అందరు కూడా కొబ్బరికాయలు ఇలా కట్టారండి. చూడండి ఈ కొబ్బరికాయలు చూస్తూనే తెలుస్తుంది కదండి ఎంతమంది భక్తులు ఎన్ని కోరికలు కోరుకున్నారో, ఎన్ని కోరికలు నెరవేరా నెరవేరాయి అనేది. ఇదిగోండి ఇక్కడ ఈ హాల్ వచ్చేసి మనకి హోమాలు అలాగే సత్యనారాయణ వ్రతాలన్నీ కూడా ఈ హాల్లోనే జరిపిస్తారండి. మరి మనం ఇప్పుడు స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్దామండి. ఇప్పుడు మనమందరం కూడా ఇక్కడ స్వామివారిని ఒక్కసారి దర్శించుకుందాం ఫ్రెండ్స్. కోరిన కోరికలు తీర్చే సిద్ధి గణపతి స్వామిని మనం అందరం కూడా ఒక్కసారి దర్శించుకుందామండి. మరి ఈ ఆలయం వచ్చేసి చెప్పాను కదండి, హైదరాబాద్కు వెళ్ళే దారిలోనే ఈ ఆలయం అయితే ఉంది. తెలియని వాళ్ళు తప్పకుండా తెలుసుకొని ఈ ఆలయానికి వెళ్ళి స్వామివారిని ఒక్కసారి దర్శించుకుని రండి ఫ్రెండ్స్. కోరిన కోరికలు అయితే తప్పకుండా నెరవేరుతాయి. కానీ నెరవేరిన తర్వాత మాత్రం నూట ఎనిమిది ప్రదక్షిణలు తప్పనిసరిగా ఈ ఆ స్వామివారికి సమర్పించుకోవాలండి. మరి నూట ఎనిమిది ప్రదక్షిణలు వేయాలి అంటే మనకి అక్కడ ఒక కార్డు పెన్ను ఉంచుతారండి. మనం ఆ కార్డు తీసుకుని ఒక ప్రదక్షిణ వేసిన తర్వాత ఒక నంబర్కి టిక్ కొట్టుకోవాలి. ఇలా నూట ఎనిమిది ప్రదక్షిణలు వేసి ఆ కార్డుని అక్కడ ఉంచేసి మన మొక్కులు అనేది తీర్చుకోవాలండి. ఇక్కడికి వచ్చిన భక్తులు చాలా మంది అధిక సంఖ్యలో భక్తులైతే వస్తారు. ఇదిగోండి చూడండి, ఈ కార్డు ఇలా ఉంటాయి ఇక్కడ అందుబాటులో. మనకి ఈ కార్డు తీసుకొని పెన్ తీసుకొని మనం ప్రదక్షిణ వేయాలండి. వేసిన తర్వాత నూట ఎనిమిది ప్రదక్షిణలు అయిన తర్వాత ఇక్కడ ఈ ధ్వజస్తంభం దగ్గర ఇక్కడ ఉన్న దాంట్లో అందరు వేశారు చూడండి. ఇక్కడ మనం ఈ కార్డుని వేసేసి మన మొక్కులు అనేది తీర్చుకోవాలి. ఇప్పుడు వచ్చిన భక్తులందరూ కూడా మొక్కులు ఎలా తీర్చుకుంటున్నారో ఇప్పుడు చూసేద్దాం. చూశారు కదా ఫ్రెండ్స్, ఎంతమంది భక్తులు, అధిక సంఖ్యలో భక్తులైతే ఇక్కడికి తరలి వస్తారండి. చాలా చాలా మహిమగల స్వామివారైతే ఈ గణేష్ గడ్డ ఆలయంలో ఉన్న సిద్ధి గణపతి అండి. తర్వాత ఈ ఆలయమే కాకుండా మనకి ఈ ఆలయానికి ఎదురుగా అంటే రోడ్డుకి ఒక ఒక వైపున ఈ గణేష్ గడ్డ ఆలయం ఉంది. మరోవైపున మనకి అభయాంజనేయ స్వామి అభ అభయాంజనేయ స్వామి ఆలయం అని ఆంజనేయ స్వామి ఆలయం అయితే ఉందండి. అసలు ఎవరు కూడా ఈ ఆలయం ఉందని ఎక్కువగా గమనించరు, కానీ ఈ ఆలయం కూడా చాలా బాగుంది. మేము కార్ పార్కింగ్ అనేది మాది అక్కడే చేసామండి. అందువల్ల మేము ఇక్కడ స్వామివారిని చూసి దర్శించుకున్నామండి. ఇక్కడ వచ్చిన కూడా తప్పనిసరిగా అభయాంజనేయ స్వామి వారిని కూడా దర్శించుకుని వెళ్ళండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఒకే ఏకశిలా రాయి అండి. దీంట్లో శివ పార్వతుల్ని ఎంత అందంగా చెక్కారో ఇక్కడ చాలా బాగుందండి. మరి వచ్చిన భక్తులు గణేష్ గడ్డ సిద్ధి గణపతి ఆలయంలో స్వామివారిని దర్శించుకున్న తర్వాత దానికి ఎదురుగా ఉన్న ఆలయంలో వీరాంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామి దర్శనం కూడా చేసుకొని స్వామివారి కృపా కటాక్షాలు మనపై ఎల్లవేళలా ఉండాలని దర్శించుకోండి ఫ్రెండ్స్. మరి చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి, బాయ్.